నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో తెలంగాణలో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ దూకుడు పెంచుతున్నాయి. షెడ్యూల్కు ముందే అభ్యర్థులను ప్రకటించే పనిలో పడ్డాయి. ఇప్పటికే కాషాయ పార్టీ తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించి ముందు వరుసలో ఉండగా, అటు Congress కూడా పది మందితో తొలి జాబితా సిద్ధం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే అనూహ్యంగా BRS నలుగురు అభ్యర్థులను ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది. కరీంనగర్ అభ్యర్థిగా బోయిన్పల్లి వినోద్ కుమార్, పెదపల్లి ఎంపీ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ పేర్లు ప్రకటించారు. ఇక మరో రెండు సిట్టింగ్ ఎంపీలకు KCR టికెట్ ఇచ్చారు. ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవితకు అవకాశం కల్పించారు. తొలుత కరీంనగర్, పెదపల్లి స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటిస్తారనే ప్రచారం జరిగింది. అయితే సిట్టింగ్ ఎంపీలు ఒక్కొక్కరుగా కారు దిగుతుండడంతో మరో రెండు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారని తెలుస్తోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలు BRS నాయకత్వానికి అగ్ని పరీక్షగా మారాయి. రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న Congress, బీజేపీలకు ఎదురొడ్డి నిలవడం BRS కు కష్టతరంగా మారింది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలంటేనే పలువురు నేతలు వెనకాడుతున్నారు. BRS నుంచి Congress లో చేరిన పట్నం మహేందర్ రెడ్డి సతీమణి సునీతారెడ్డి చేవెళ్ల నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు. చేవెళ్ల నుంచి బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పేరును ప్రకటించింది. రెండు జాతీయ పార్టీలు బలమైన నేతలకు టికెట్లు ఇవ్వడంతో ఇప్పటికే అక్కడ అభ్యర్థిని ప్రకటించిన BRS ఆందోళనకు గురవుతుంది. చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి పోటీకి ఆసక్తి చూపడం లేదు. దీంతో అక్కడ KCR మరో అభ్యర్థిని వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చేవెళ్లలో కాసాని వీరేశం లేదంటే సబితా ఇంద్రారెడ్డి తనయుడు పటోళ్ల కార్తీక్ రెడ్డి పేర్లు పరిశీలిస్తున్నట్టు సమాచారం. అదే పరిస్థితి మరికొన్ని నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. పలువురు సిట్టింగ్ ఎంపీలు ఆ పార్టీ తరపున పోటీకి వెనకాడుతున్నారు. మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత పోటీకి ఆసక్తి చూపడం లేదనే టాక్ వినిపిస్తుంది. నామా నాగేశ్వరరావు, కవిత బీజేపీలోకి వెళ్తారనే అనుమానంతోనే KCR ఆ ఇద్దరికి టికెట్లు ఖరారు చేశారనే గుసగుసలైతే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. మరో ముగ్గురు అభ్యర్థులను ప్రకటించేందుకు BRS సిద్ధమవుతుందట. సికింద్రాబాద్ నుంచి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుడు సాయి కిరణ్ యాదవ్, మల్కాజ్గిరి నుంచి మాజీ మంత్రి మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డి, నల్గొండ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డిలకు టికెట్లు కన్ఫర్మ్ అయిందనే టాక్ వినిపిస్తుంది. అదేవిధంగా మరికొందరు పేర్లు పరిశీలనలో ఉన్నట్టు చెప్తున్నారు. పెదపల్లి, జహీరాబాద్, నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీలు వెళ్లిపోవడంతో వారి స్థానాల్లో కొత్త అభ్యర్థులు ప్రకటించాల్సిన పరిస్థితి.
నిజామాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, ఆదిలాబాద్, భువనగిరి లాంటి నియోజకవర్గాల్లో ఎవరిని దింపుతారనేది ఆసక్తికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే విలువైన కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియో పైన మీ ఒపీనియన్ తెలపండి. And please subscribe to Meta News.